విని లేచిరావా. తలచితి నిన్నే తల్లివి నీవని, తలచితి నిన్నే తల్లివి నీవని, పిలచితి నిన్నే తండ్రివి నీవని, పిలచితి నిన్నే తండ్రివి నీవని, పాపిని అనగా పలుకుము స్వామి, పాపిని అనగా పలుకుము స్వామి, దర్శనమీయవ నన్ను దరి చేర్చవ, దర్శనమీయవ నన్ను దరి చేర్చవ గణగా. జగద్గురు దేవా జన్మ తరింపవ జాడ చూపవ నామనవి విని లేచిరావా. ఓ దేవా రావా మొర వినవ నా మొర వినవ, నన్ను దయగనవ నన్ను పాలింపవ, నన్ను దయగనవా నన్ను పాలింపవా, నన్ను దయగనవా నన్ను పాలింపవ, పిలచిన పలుకవ లేచిరావా, పిలచిన పలుకవ లేచిరావా. ఓ దేవా రావా మొర వినవ నా మొర వినవ, నన్ను దయగనవ నన్ను పాలింపవ. నిష్కామ నిర్గుణ నిర్మలకార సదాశివ భూతేశ ఓ దేవదేవ సర్వాత్మ సర్వేశ సాక్షి స్వరూప బ్రహ్మాండ పురవాస పరిపూర్ణవాస నీ నామ ధ్యానంబు మదిలోన నిలిపి నీ పాద కమలంబు నిత్యంబు సేవించి మము కావుమయ్యా జై వీర బ్రహ్మ, మము కావుమయ్యా జై వీర బ్రహ్మ, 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 జై వీర బ్రహ్మ.
బాలక సిద్ధ, అంత పని చేయకుము నాయన. సమాధిపై గల బండంతిము బిడ్డ.
అయ్యో తండ్రి, ఈ దీనునిపై ఇప్పటికి దయ కలిగిన తండ్రి.
బాలక సిద్ధ, నిన్ను నా శిశుండిగా చేసుకొని నీ నాలుకపై ప్రణవ బీజాక్షర మంత్రం రాసితని అంతరులింత మాయకప్పినాయన సిద్ధ.
తండ్రి గురుదేవా,
బాలక సిద్ధ,
తండ్రి గురుదేవా,
నిన్ను నీ పూర్వపూర్వాలు తుడిచి నీ మాంసపిండమైన దేహమును మంత్రపిండముగా మార్చితని అంతలో నింత మాయకప్పినాయన సిద్ధ. బాలక సిద్ధ, ఇక నీ మనంబగల సందేహమేమో తెలుపము నాయన.
తండ్రి గురుదేవా, ఈ తమో గుణమున ఇంకొక్క కోరికున్నది, అది తెలుపమని ప్రార్థిస్తున్నాను స్వామి.
బాలక సిద్ధ, పన్నెండేళ్ళు నా పంచగాసినందుకు ఇవి నా మనసురాన సొమ్ముచున్నాను గైకుము నాయన. పాదుకలు, బెత్తము, శిఖాముద్రిక, జపమాల, ఏకుదండము. బాలక సిద్ధ, ఇక కడసారిగా నీ మనంబగల సందేహమేమో తెలుపము నాయన.
తండ్రి గురుదేవా, ఈ తమో గుణమున ఇంకొక్క కోరికున్నది, అది తెలుపమని ప్రార్థిస్తున్నాను స్వామి.
బాలక సిద్ధ, కడసారిగా నీ మనంబగల సందేహం ఎరుగుదు నాయన. ఈ కథ విన్నవారను, కన్నవారను, ఆడిచ్చిన వారికి, చదివిచ్చిన వారికి, చెప్పించిన వారికి, ఈ కథను ఆఖరి వరకు చూచిన వారికి అష్టైశ్వర్య భోగ భాగ్య శ్రీ సంపదలు ఇచ్చి ఎల్లవేళలా ఆ శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు చల్లగా కాపాడమని మరీ ప్రార్థిస్తున్నాం నాయన. బాలక సిద్ధ, యథావిధిగా సమాధిపై గల బండ మేము నాయన.
తండ్రి గురుదేవా, ధన్యులమైతిమి దేవా, ధన్యులమైతిమి. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి.